హాయ్, హలో, నమస్తే. This is PS. Welcome to PS విద్యా సాధన. నేటి విద్య, ఉద్యోగ, సామాజిక అంశాలకు స్వాగతం. తెలంగాణలో మారిన యూనివర్సిటీల పేర్లు, సీటెట్ పరీక్ష తేదీ మార్పు, మరి క్రీడాకారులు, క్రీడలు, వాటి యొక్క రాష్ట్రాలకు సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం ఈ వీడియోలో. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోకు లైక్ ఇచ్చి మీ మిత్రులకు తెలియజేసి, షేర్ చేసి మీ మిత్రులకు తెలియజేయండి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సీటెట్కు సంబంధించి ఆన్లైన్ పరీక్ష దరఖాస్తులు అయితే నడుస్తుంది. మరియు అనుకున్నట్టుగానే డిసెంబర్ 1న నిర్వహించవలసిన ఎగ్జామ్ డిసెంబర్ 15న పోస్ట్పోన్ చేయడం జరిగింది. మరి ఈ పరీక్షకు ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవడం అక్టోబర్ 16 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి పరీక్ష తేదీని చూసుకున్నట్లయితే గతంలో డిసెంబర్ 1న నిర్వహించవలసిన సీటెట్ ఎగ్జామ్ డిసెంబర్ 15న పోస్ట్పోన్ చేయడం జరిగింది. అభ్యర్థులు గమనించాలి, డిసెంబర్ 1న నిర్వహించవలసిన సీటెట్ ఎగ్జామ్ 15 డిసెంబర్న నిర్వహిస్తారు. మరొక అంశం వార్తల్లో వ్యక్తులు. వార్తల్లో వ్యక్తులు చూసుకున్నట్లయితే వాయుసేన కొత్త చీఫ్గా అమర్ప్రీత్ సింగ్. ఫోర్స్ దళానికి చెందిన కొత్త చీఫ్గా అమర్ప్రీత్ సింగ్ను నియమిస్తున్నట్లు భారత వైమానిక దళం కొత్త అధిపతిగా ఎయిర్ మార్షల్ అమర్ప్రీత్ సింగ్ను నియమితులయ్యారు. ప్రస్తుతం వాయుసేన ఉప అధిపతిగా కొనసాగుతున్నారు. వాయుసేన అధిపతి మార్షల్ వివేక్ రామ్ చౌదరి పదవీ కాలం సెప్టెంబర్ 30న ముగియడంతో తదుపరి చీఫ్గా అమర్ ప్రీత్ సింగ్ను నియమిస్తున్నట్లు రక్షణ శాఖ శనివారం ప్రకటించింది. 1964 అక్టోబర్ 27న జన్మించిన అమర్ప్రీత్ సింగ్ ఫైటర్ పైలట్ దళానికి చెందిన 1987లో భారత వైమానిక దళంలో చేరారు. గతంలో చూసుకున్నట్లయితే చౌదరి రామ్ సింగ్, ప్రస్తుతం అమర్ ప్రీత్ సింగ్ కొత్తగా నియమితులయ్యారు. గుర్తుంచుకోవాలి, రెండింటిని కంపేర్ చేస్తూ చదువుకోవాలి. కరెంట్ అఫైర్స్లో మరో ముఖ్యమైన అంశం, భారత పాడి పరిశ్రమ అభివృద్ధితో పాటు పాల ఉత్పాదకతను మరింత పెంచేందుకు శ్వేత విప్లవం 2.0ను కేంద్ర ప్రభుత్వం, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా 2024 సెప్టెంబర్ 19న ఆవిష్కరించారు. మహిళా సాధికారత, ఉపాధి అవకాశాలే లక్ష్యంగా దీనికి శ్రీకారం చుట్టారు. ఈ పాల వ్యాపారుల కోసం దేశవ్యాప్తంగా యూపీ కిసాన్ క్రెడిట్ కార్డును తీసుకువచ్చారు. దీంతో పాటు డైరీ కోఆపరేటివ్ సొసైటీ, మైక్రో ఏటీఎంలను ఏర్పాటుకు అమిత్ షా ప్రారంభించారు. 67,930 ప్రైమరీ అగ్రికల్చర్ క్రెడిట్ సొసైటీలను కంప్యూటరీకరణ కోసం ప్రామాణిక ఆపరేటింగ్ విధానాలను విడుదల చేశారు. మరో ముఖ్యమైన అంశం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన ఈ 2024 సెప్టెంబర్ 18న జరిగిన కేంద్ర కేబినెట్ సమావేశం గిరిజన గ్రామాల అభివృద్ధి కోసం 79,156 కోట్లు ఇవ్వాలని నిర్ణయించారు.
రైతుల ఆదాయంతో పాటు పప్పులు, నూనె గింజలు సాగు పెంచేందుకు 35,000 కోట్లతో రూపొందించిన పిఎం ఆశ పథకానికి కేంద్ర కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. మరి జమిలి ఎన్నికల దిశగా కేంద్రం ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. పార్లమెంట్ నుంచి పంచాయతీ వరకు అన్ని ఎన్నికలు ఒకేసారి నిర్వహించాలని సూచిస్తుంది. మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ సమర్పించిన నివేదికను ఆ నివేదికతో ఆమోద ముద్ర వేసింది. దీంతో పార్లమెంటు నుంచి పంచాయతీ వరకు అన్ని ఎన్నికలు ఒకేసారి నిర్వహించడానికి కేంద్రం సిద్ధమైనట్లు తెలుస్తుంది. ముఖ్యమైన అంశం వార్తల్లో వ్యక్తులు. వార్తల వ్యక్తుల్లో భాగంగా భారత్లో తన వ్యాపార కార్యకలాపాల సారథ్య బాధ్యతలను సమీర్ కుమార్కు అప్పగించినట్లు ఈ కామర్స్ దిగ్గజం 2024 సెప్టెంబర్ 18న అమెజాన్ ప్రకటించింది. మనీష్ తివారీ రాజీనామా చేయడంతో ఆయన స్థానంలో సమీర్ను నియమించడం జరిగింది. అక్టోబర్ 1న ఆయన బాధ్యతలు చేపడతారని కంపెనీ వివరించింది. మరొక ముఖ్యమైన అంశం కరెంట్ అఫైర్స్లో భాగంగా ప్రపంచ ఆర్థిక నివేదిక WEF world economic forum ఇటీవల విడుదల చేసిన గ్లోబల్ ఎనర్జీ ట్రాన్సాక్షన్ ఇండెక్స్ 2024లో భారత్ ఎన్నో స్థానంలో నిలిచింది? గత ఏడాది చూసుకున్నట్లయితే భారత్ 67వ స్థానంలో ఉంది. మరి 120 దేశాలతో కూడిన ఈ సూచికలో స్వీడన్ అగ్రస్థానంలో నిలిచింది. మరి భారత్ స్థానం చూసుకున్న 2024లో భారత్ స్థానం 63వ స్థానంలో నిలిచింది. ప్రజలకు మెరుగైన న్యాయ సేవలు అందించడమే లక్ష్యంగా ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వం ఫస్ట్ విట్నెస్ ప్రొటెక్ట్ స్కీమ్ పేరిట ఓ పథకాన్ని ప్రవేశపెట్టింది? దీంట్లో భాగంగా భారతీయ నాగరిక్ సురక్ష సంహిత 2023 చట్టంలోని సెక్షన్ 398 ప్రకారం రూపొందించిన ఈ పథకం విచారణ సమయంలో బెదిరింపులను ఎదుర్కొంటున్న సాక్షులను రక్షించడమే లక్ష్యంగా పెట్టుకుంది. మరి ఏ రాష్ట్రం అని చూసుకున్నట్లయితే అస్సాం అని చెప్పవచ్చు. ఫస్ట్ విట్నెస్ ప్రొటెక్ట్ స్కీమ్ పథకాన్ని ప్రవేశపెట్టిన రాష్ట్రం అస్సాం అని చెప్పవచ్చు. మరొక అంశం ఇంటర్నేషనల్ డే ఫ్యామిలీ రెమిటెన్స్, కుటుంబ చెల్లింపులు అంతర్జాతీయ దినోత్సవం ఏటా ఏ రోజున నిర్వహిస్తారు? Digital retirements towards financial inclusion and cost reduction అనే థీమ్తో 2024లో ఈ దినోత్సవాన్ని నిర్వహించారు. ఏ రోజున నిర్వహిస్తారంటే జూన్ 16న నిర్వహించడం జరుగుతుంది. అఫైర్స్లో మరొక అంశం రష్యా నేతృత్వంలోని సైనిక కూటమి Collective Security Treaty Organisation CSTO నుంచి ఇటీవల ఏ దేశం వైదొలిగింది అంటే అర్మేనియా. CSTO నుంచి వైదొలిగిన దేశం అర్మేనియా. అహ్మదాబాద్లోని ఫిజికల్ రీసెర్చ్ ల్యాబొరేటరీ ఇటీవల ఏ గ్రహ ఉపరితలంపై కనుగొన్న మూడు క్రేటర్లకు లాల్, ముర్సాన్, హిల్సా అని పేర్లు పెట్టింది? వారణాసికి చెందిన కాస్మిక్ కిరణ భౌతిక శాస్త్రవేత్త దివంగత ప్రొఫెసర్ దేవేంద్ర లాల్ ఉత్తరప్రదేశ్లోని ముర్సాన్, బీహార్లోని హిల్సా పట్టణాల పేర్లు వీటికి పెట్టారు. అహ్మదాబాద్లోని ఫిజికల్ రీసెర్చ్ ల్యాబొరేటరీ ఇటీవల ఏ గ్రహ ఉపరితలంపై కనుగొన్న మూడు పేర్లను పెట్టారంటే అంగారకుడు గ్రహం అని చెప్పవచ్చు. తెలంగాణలోని మూడు యూనివర్సిటీలకు పేరు మార్పు క్యాబినెట్ ఆమోదం. మరి మూడు యూనివర్సిటీలకు పేరు మార్పుకు క్యాబినెట్ ఆమోదం తెలిపింది. కోటి మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు, తెలుగు యూనివర్సిటీకి సురవరం ప్రతాప్ రెడ్డి పేరు, టెక్స్టైల్ అండ్ హ్యాండ్లూమ్స్ యూనివర్సిటీకి కొండా లక్ష్మణ బాపూజీ పేర్లు ఖరారు చేసింది. మూడు యూనివర్సిటీలు: మహిళా కోటి యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు, తెలుగు యూనివర్సిటీకి సురవరం ప్రతాప్ రెడ్డి పేరు, టెక్స్టైల్ అండ్ హ్యాండ్లూమ్ వర్సిటీకి కొండా లక్ష్మణ బాపూజీ పేరు. ఈ మూడు యూనివర్సిటీలకు మూడు కొత్త పేర్లను పెట్టడం జరిగింది. నేటి విద్యా ఉద్యోగ సంబంధించిన అంశాలు. మరి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ మిత్రులకు తెలియజేయండి. Thank you.